ఒక 2 నిమిషాలు వినండి. దీని తర్వాత భోజనానికి అందరూ కూడా వెళ్ళాల్సిందిగా కోరుతూ ఇప్పుడు సాయి గారు డిపిఎం మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. ఒకసారి గట్టిగా ప్రారంభించవలసిందిగా మన డిఆర్డిఓ గారు సాయిరెడ్డి గారిని మీ అందరు చెప్ప.
కార్యక్రమానికి హాజరైన మన అందరు మహిళలకు, పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా పర్చేస్ చేసి దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంకా చాలా కార్యక్రమాలు మన జిల్లాలో మనకి ఇచ్చిన టార్గెట్లు చాలా
సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అంటే చాలా చోట్ల మన దగ్గర ఐకేపీ గ్రూపులు మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో చాలా కీలక పాత్ర వహించి చాలా మంచిగా చేస్తున్నాయి. చాలా చోట్ల కూడా ఐకేపీ గ్రూపులు అయితే వాళ్ళ దగ్గర ప్రొక్యూర్మెంట్ అయితే వాళ్ళైతే మంచిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది రైతులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ఐకేపీ సెంటర్స్ ఇద్దామనే ఉద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర సెంటర్స్ పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
డిఆర్డిఓ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఎస్హెచ్జి మెంబర్స్ అందరికి కూడా నమస్కారాలు. సో ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మనము ఎవ్రీ ఇయర్ కూడా ఈ Paddy Procurement Centers ఏర్పాటు చేస్తున్నాము. బట్ మన జిల్లాలో చూసుకుంటే రిలేటివ్గా Self Help Groups కి ఇచ్చే Paddy Procurement Centers కాస్త తక్కువగా ఉండేవి. మనము 2 ఇయర్స్ కొంత పెంచుకుంటూ వస్తున్నాము. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సీజన్కి 50 సెంటర్స్ ఉంటే ఇప్పుడు 110 సెంటర్స్కి పెంచడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం ఏమంటే వీటిని ఇంకా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసాము. సో ముఖ్యంగా మీ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడము, అంటే ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి, ఏ ఫీల్డ్లో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా అంటే ఆల్రెడీ మనకి లాస్ట్ సీజన్లో కూడా సెంటర్స్ నడిపించడం జరిగింది. ఒక 50 సెంటర్స్ సక్సెస్ఫుల్గా నడిపించారు. సో ఫస్ట్ అంటే ఆ 50 సెంటర్లో ఎవరైతే మీరు ముందు అంటే పార్టిసిపేట్ చేశారో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా కొంతమంది మీ ఫీడ్బ్యాక్ ఏం జరిగింది, సో కొంతమంది చాలా సీజన్స్ నుంచి కూడా చేస్తున్నారు కాబట్టి సో ఫస్ట్ మీ సైడ్ నుంచి కొంత ఇన్పుట్స్ ఇస్తే సో ఫర్దర్ గా మనం ప్రొసీడ్ అవుదాం. సో ముఖ్యంగా మీలో కొంతమంది ఎవరైతే ప్రీవియస్ గా చేస్తారో ఫస్ట్ వాళ్ళు మాట్లాడితే, సో ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన వాళ్ళు, అదే కాకుండా ఇంకా మాకు సెంటర్స్ కావాలి అనే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మీరు మాట్లాడితే బేస్డ్ ఆన్ that మనము డెసిషన్ తీసుకుందాము. సో ముందుగా ఆల్రెడీ ఈ సెంటర్స్ నడిపించిన వాళ్ళు కొంతమంది ఎవరైనా వాలంటీర్ చేస్తే వాళ్ళు ముందుగా మాట్లాడండి.
గతంలో అసలు మేము కట్టిన అభయహస్తం పైసలు కూడా మాకు తిరిగి రాలేదు. కానీ ఇప్పుడు మేము కట్టకపోయినా కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ మాకు లభించింది. ఎందుకంటే ఎవరైనా మహిళ చనిపోయినప్పుడు ఆ సంఘం డిఫాల్ట్ అయ్యేది. ఆ డిఫాల్ట్ అవ్వడం వల్ల ఆ సంఘాలు మొండి మొండి సంఘాలులాగా తయారయ్యాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఒకవేళ మహిళ చనిపోయినా వాళ్ళకి నార్మల్గా చనిపోయినా ఆ లోన్ ఇన్సూరెన్స్ వస్తుంది. 2 లక్షలు ఉంటే 2 లక్షల లోన్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒకవేళ యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఇవి ఏంటంటే మనం అసలు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. మేము కట్టకపోయినా కూడా మాకు ఇది ఒక వరంలాగా వచ్చింది. మళ్ళా ఇంకా కుట్టు మిషన్ కాదు, పిల్లలకి బట్టలు కుట్టి ఇంత క్రితం బయట వాళ్ళు కుట్టి సప్లై చేస్తూ ఉండేవారు. ఆ అవకాశం కూడా మాకు మండల సమాఖ్యల ద్వారా ఇచ్చి ప్రతి గ్రామ సంఘానికి కూడా టైలరింగ్ చేసి మన మహిళలే ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 4 సంవత్సరాల నుంచి ప్యాడీ సెంటర్ చేస్తూ ఉన్నాం మేము. చేస్తూ ఉంటే అది నిజంగా మహిళలకి ఇది మొత్తం ప్రభుత్వం ఇచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే అసలు ప్యాడీ సెంటర్ కావాలంటే అసలు ఎన్నిసార్లు తిరిగినా కూడా ఆ సెంటర్ మీకు ఇవ్వం, మహిళలు దూరంగానే ఉండాలన్న మాట చెప్తా ఉండేవారు గతంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 సెంటర్స్ నుంచి 110 సంఘాల వరకు పెరిగినాయి. అంటే ఇది నిజంగా మాకు ప్రభుత్వం ఎంతో గొప్ప అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని మేము ఖచ్చితంగా ఉపయోగించుకుంటామని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాము. మాకు కొన్ని రకాల ఇబ్బందులు.
వరకు ఒక హోటల్ నుంచి సార్ వాళ్ళు వస్తున్నారంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్. అక్కడ చాలా మంది నన్ను అన్నారు సార్, మీ సెంటర్కే సార్ వాళ్ళు విజిట్కి వస్తున్నారు, ఎందుకు ఏముంది అంతగానో విజిట్కి వస్తున్నారు అని అడిగాను సార్. ఏం లేదు సార్ వాళ్ళు విజిట్ చేసుకొని పోతున్నారు చూస్తున్నారు అని చెప్పేసి నేను సంతోషంగా గర్వంగా చెప్పుకునేసాను సార్, సార్ వాళ్ళు వస్తున్నారంటే. మళ్ళీ మా రైతులందరూ కూడా సార్ వాళ్ళకు ప్రాబ్లం ఏమున్నది, ఏం లేదు, ఏం జరుగుతుంది అంటే మళ్ళీ నేను చెప్పేటప్పుడు కూడా సార్ మనం కాంట పెట్టినప్పుడు ఎక్కడైనా సంచులు కూడా సార్ నేను సంచులలో కోసి కుట్టేస్తా సార్. కుట్టేస్తే అప్పుడు వేటు లాస్ వస్తే సంచులు మైనస్ చేపించినాయి రైతుల ముందరనే పెట్టి మేము ట్యాబెంట్ చేయడం కానీ, మళ్ళీ రైతులు సంచులు ఎక్స్ట్రా పోతున్నాయి ఈ లారీలా ఇన్ని మీ అందరు కలిపితే కిందట్లు ఇన్ని పోతున్నాయి అని చెప్పేసి చూపించి అట్లా వేసుకుంటాం సార్ మేము.